ఇక ఏపీలో ఆ పది శాతం ఉద్యోగులు, పెన్షనర్లకు షాక్. ఇక అందని సంక్రాంతి కానుక. ఇక ఏపీలో ఈసారి సంక్రాంతి సందర్భంగా పాత డిఏ బకాయిలు, పాత పీఆర్సీ బకాయిలు ఇతరత్ర రూపాల్లో ప్రభుత్వం తమకు కానుకగా ప్రకటిస్తుందని ఉద్యోగులు, పెన్షనర్లు గంపడాశలు పెట్టుకున్నారు. అయితే ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి, ఇతరత్ర అంశాలని దృష్టిలో ఉంచుకొని కేవలం పాత డిఏ బకాయిల్ని మాత్రమే విడుదల చేసింది. దీంతో ఈ డిఏ బకాయి చెల్లింపుతోనే ఉద్యోగులు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ఇందులోనూ ఓ పది శాతం ఉద్యోగులు, పెన్షనర్లకు షాక్ తప్పలేదు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు భారీ ఎత్తున డిఏ, పీఆర్సీ, ఇతర బకాయిలు పెండింగుల్లో ఉంచింది. ఎప్పటికప్పుడు వీటిపై ఉద్యోగ సంఘాలు ఒత్తిడి పెంచుతున్నా ఫలితం లేకుండా పోతుంది. ఇదే క్రమంలో ఈసారి సంక్రాంతికి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలకు సంబంధించిన డిఏ బకాయిలు చెల్లించాలని నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. అనంతరం అధికారులు మూడు బిల్లుల రూపంలో ప్రభుత్వానికి సమర్పించారు. దీని ప్రకారం ఖజానా విభాగం చెల్లింపులు కూడా చేయటం ప్రారంభించింది. ఇక వీటిలో తొంభై శాతం మేర బకాయిలు మాత్రమే వివిధ రూపాల్లో ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించారు. మరో పది శాతం మందికి మాత్రం ఇంకా చెల్లింపులు జరగలేదు. అయితే ప్రభుత్వ ప్రకటన తర్వాత ఖాతాల్లో డబ్బులు పడతాయని ఆశించిన వారు దీంతో నిరాశకు గురయ్యారు. ఈ మేరకు ఖజానా శాఖకు ఫిర్యాదులు కూడా చేయటం ప్రారంభించారు. దీంతో అధికారులు ఏ ఏ కారణాలతో ఈ పది శాతం మందికి బకాయిల చెల్లింపులు జరగలేదని ఆరా తీస్తే ప్రధానంగా మూడు కారణాలైతే కనిపించాయి. ఇక వీటిలో సాంకేతిక సమస్యల వల్ల కొందరికి, పెన్షనర్ల ఖాతాలు మూసి ఉండటం వల్ల మరికొందరికి, అలాగనే పెన్షనర్లు చనిపోయిన బిల్లుల్లో మార్పులు చేయకపోవటం వల్ల ఇంకొందరికి ఈ బకాయిలు అందలేదని తేల్చారు. అలాగే కొన్ని బిల్లులు గతంలో సమర్పించిన వివిధ కారణాలతో వాటిని రద్దు చేసి తిరిగి రెండు వేల ఇరవై ఐదులో సమర్పించినవి ఉన్నాయని తేలింది. దీంతో ఇప్పుడు ఆయా తప్పిదాలను సరిచేసి ఉద్యోగులు, పెన్షనర్లకు బకాయిలు చెల్లించేందుకు ఖజానా, ఆర్థిక శాఖలు శ్రమిస్తున్నాయి.